ఈరోజు నర్కుడ అమ్మపల్లి శ్రీ సీతారామచంద్ర స్వామి దేవాలయం నుండి భారతీయ జనతా పార్టీ బలపరిచిన చేవెళ్ల పార్లమెంట్ అభ్యర్థి కొండ విశ్వేశ్వర్ రెడ్డి ప్రజా ఆశీర్వాద యాత్ర ప్రారంభించారు. ఆ శుభ కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య నాయకులు కొండ విశ్వేశ్వర్ రెడ్డి, కామారెడ్డి ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి గారికి శాలువాతో సన్మానించి రాజేంద్రనగర్ నియోజకవర్గ ప్రజలతో కలిసి ఘన స్వాగతం పలికిన బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు బుక్కా వేణుగోపాల్, రాజేంద్రనగర్ నియోజకవర్గం.
రాష్ట్రానికి సంబంధించినవి కావు, దేశానికి సంబంధించినవి. మరి మనం 10 సంవత్సరాలుగా భారతదేశంలో మోడీ గారు వచ్చినాక ఎటువంటి అవినీతి లేకుండా మంచి పరిపాలన అందించి ప్రపంచంలోనే ఒక గొప్ప నాయకునిగా పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తి మన నరేంద్ర మోడీ గారు.
మరి ఆయన ఇప్పుడు 72 ఏళ్ళు ఏజ్ ఉన్నా కూడా మనకేదో చేయాలని చెప్పి ఇంకొకసారి అవకాశం ఇస్తే మనకు ఎన్నో సంవత్సరాలుగా పెండింగ్ లో ఉన్నటువంటి బిల్లు అవన్నీ పాస్ చేసి ఒక 1000 సంవత్సరాల వరకు కూడా మన భారతదేశం దిక్కు ఎవరు కన్నెత్తి చూడకుండా చేసే విధంగా చర్యలు తీసుకోవడానికి పూనుకొని ఆయన ఈసారి నాలుగోసారి మూడోసారి కూడా 400 పైచీలకు ఎంపీలు గెలవాలని ఒక కృత నిశ్చయంతో ఆయన హామీ మన అందరికీ మన మీద ఆశలు పెట్టుకుని ఇప్పుడు ఈ యొక్క రాజకీయ క్షేత్రంలోకి రావడం జరిగింది. మరి దాంట్లో భాగంగా మన కొండ విశ్వేశ్వరరెడ్డి అన్నను మరి అతిపెద్ద మెజార్టీ తోటి మోడీ గారికి మొదటి స్థానంలో మంచి మెజార్టీ తోటి చేసిన వ్యక్తి ఎవరంటే భారతదేశంలో కొండ విశ్వేశ్వరరెడ్డి గారు అని మోడీ గారు గుర్తుపట్టారు. ఆ విధంగా మనము ఆయనకు అందరం ఓట్లేసి భారీ మెజార్టీ ఇవ్వాలి. ముఖ్యంగా మన నరుకుల ప్రజలు మన ఊరు నుంచి ఈ యొక్క యాత్ర స్టార్ట్ చేసింది కాబట్టి మన ఊర్లో 4000 ఓట్లుంటే 3990 ఓట్లు అన్నకే పడాలని చెప్పి నేను మీ అందరికీ కోరుకుంటూ మరి మీ అందరికీ ఇంత అవకాశం ఇచ్చి ఈ యొక్క కార్యక్రమం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకందరికీ ధన్యవాదాలు చేసి అన్నలు ఎవరు ఒక నిమిషం.